వంద రోజుల్లోనే సంతృప్తికర పాలన అందించి ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు మంగళవారం కాజులూరు మండలం బొల్లపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు నడిపిస్తున్న ఇది మంచి ప్రభుత్వమని నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పదంలోకి తీసుకువెళుతున్నారని పేర్కొన్నారు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతో అనిపించుకుంటోందన్నారు ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరాలు తెలియజేసే కరపత్రాలు స్టిక్కర్లు అంటించే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు మాటలకే పరిమితం కాకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ప్రజా సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నామన్నారు కొన్ని కోట్లు సంపాదించాడు నేను డబ్బులో ఉట్టి డబ్బులో పెరిగాడు నేను యాభై లక్ష లక్షలకి అలాగే మరి ముఖ్యంగా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నప్పుడు ఈఎస్ఏ హాస్పిటల్స్ లో మాకు ఛార్జ్ చేయొద్దు మాకు ఆల్రెడీ హాస్పిటల్స్ ఉన్నాయి అదొకటి మినహాయింపు ఇవ్వండి సీఎం గారి దగ్గర మీరు అని అడిగినప్పుడు ఒక ఆలోచన వచ్చి మా కాన్సి ఉంది ఏ రోజున చేసి పెట్టండి అన్నప్పుడు మాకు సంబంధించిన మంత్రి గారే కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తాను ముందుకు రావటం ఆ మందుల నిమిత్తం సుమారు ఎనిమిది మందికి ఒక అమ్మాయికి లక్ష అరవై వేలు పట్టడం మిగతా వాళ్ళకి నెల నెల షుగర్ పేషెంట్ చిన్న చిన్న పిల్లలు షుగర్తో వ్యాధి షుగర్ జీవితం ఆరు వంద ఏడుగురు బాధపడతా ఉంటారు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు కనీసం తల్లి ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే వాళ్ళు కుంగిపోతాయికి చాక్లెట్ తినదని చూపు రోజు ఇన్సిలేషన్ చేయాలి అలాంటి సటిస్ అయ్యే వాళ్ళు కూడా ఏడీ వేలు రూపాయలు ఇవ్వటమే కాక పదహారు మంది పిల్లలకి ఆపరేషన్ చేస్తారని ఒప్పుకోవటం సచిస్ అదేవిధంగా మీద ఎవరికైనా సరే ఆపరేషన్ చేయాల్సి వచ్చినా సరే మేము చేస్తామని ముందుకు వచ్చారు వాళ్ళు వాళ్ళతో పాటు ఒకరిద్దరైనా రూమ్ కేటాయించడం కానీ భోజనం సరిపోయినా పూర్తిగా వచ్చినాం అంతుచకెర వ్యాధి కానీ ఏదైనా నాలుగు లక్షలు మూడు లక్షలు లేకపోతే రెండు లక్షలు అయిపోతే వైద్య పనుకున్నది ఇంకా తగ్గదు అనుకున్నది అక్కడ పంపితే ఉచితంగా చేస్తాను ఆయన మాట ఇచ్చారు మాట ఇచ్చిన ప్రకారమే ఈ రామచంద్రపురంలోని కాక చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా పంపడం వారు అందుబాటు ప్రకారం ఆపరేషన్ చేయించి పంపడం కూడా జరిగింది మరి ముఖ్యంగా దీన్ని అధిగమించాలి నేను ఏదైతే కార్మిక శాఖలో ఉన్నానో ఆ కార్మిక శాఖను ఉపయోగించుకోవాలి తద్వారా ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలి అంటే ఈ తూర్పు ఉమ్మడి గోదావరి జిల్లాలో సుమాని అనే ఎంపీలు ఉన్నాయి అందులో ఉద్యోగాన్ని అవసరాలు ఉంటాయి వాళ్ళ దగ్గర పిలిక నేను వెళ్ళలేదు ఎందుకంటే కాకినాడ మనకి బాగా దగ్గరగా ఉన్నాను కాబట్టి మన పిల్లలకి వెళ్ళి వెంటనే వెళ్ళడానికి మార్గం దొరుకుతుంది కాబట్టి వాళ్ళకి మాత్రం నేను ఒకటే చెప్పాను ఈ ఉద్యోగాలు ఎవరికి ఇస్తే నేను ఊరుకోన అలాగే ఉండండి మా లేబర్ మా లేబర్ ఇన్స్పెక్టర్ వస్తారు ఎంక్వైరీ చేసి నేను రిక్రూట్మెంట్ చేసుకుంటాను ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఆగండి సంఘ రెస్పెన వస్తానని చెప్పడం జరిగింది అదేవిధంగా నేను సుమారు వరకు తిరిగినప్పుడు డెబ్బై శ్మశానాలు ఓవరాల్గా నూట మూడు వాటిలో అయితే గ్రామాలు అయితే నూట మూడు ఉన్నాయి దాంట్లో డెబ్బై శ్మశానాలు ఆధునిక ఆధునీకరణ చేయాలి నాకు సాయం చేయండి అన్ని శ్మశానాలు కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పినప్పుడు దానికి కూడా అవకాశం ఉంది ఏదైతే నేను డ్యాబీ శాఖ ఉన్నానో ముప్పై వేల ఫ్యాక్టరీలు నాకు ఎన్ని ఉన్నాయి అవి సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ స్టార్ట్ చేయడం జరుగుతుంది విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ హాస్పిటల్లో మన రామచంద్రపురం హాస్పిటల్లో యాభై బెడ్లు సరిగ్గా లేవు పరుపులు గొప్ప దానికి సరిగ్గా లేవు అంటే వాళ్లే ఒక ఫ్యాక్టరీ ఇవ్వడానికి అదే విధంగా ఫిజియోథెరపీ ఏదైతే వాళ్ళందరికీ ఫిజియోథెరపీ చేయించాలి మన రాజు సుమారు రోజు ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఇది చిన్నపిల్లలకు కానీ అయితే ఈ వచ్చిన వాళ్ళకి కానీ ఫిజియోథె ఆ విషయంలో కూడా ఆల్రెడీ నేను కంపెనీతో మాట్లాడటం జరిగింది అక్కడ మందులు నిర్ణయిస్తాను ఇంకొక ముఖ్య ముఖ్య విషయం మనకి రామచంద్ర భవన్ నియోజకవర్గంలో వైద్యం వైద్య సదుపాయాలు కొద్దిగా తక్కువ ఉంటాయి కాబట్టి మనం చాలామంది నూటి డెబ్బై శాతం మంది నూటి డెబ్బై శాతం మంది వైద్యానికి కనగారు అలాగే ఆరోగ్యశ్రీలో ఏదైతే రోగాలకి ఆరోగ్యశ్రీలో కవరవ్వో వాటికి కూడా మీరు వైద్యానికి వెళ్తారు మీకు సుమారు రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు చెప్తే అది నేను మాట్లాడితే నలభై వేలు మంది నలభై వేలకి యాభై వేలుకి అవుతుంది కాబట్టి మీరు మీరు ముందుగా జాయిన్ అయిపోయి ట్రీట్మెంట్ తీసుకుని మాకు తర్వాత ఫోన్ చేయడం కాకుండా ఒక నెంబర్ చెప్తాను ఒక ఉద్యోగస్తుని డాక్టర్నలో పెట్టడం జరిగింది అతను చిన్న ఫోన్ కాల్ చేస్తే మీ దగ్గరికి వచ్చి జాయిన్ చేయడం దగ్గర నుంచి మీ యోగక్షేమాలన్నీ అక్కడే చూసుకుంటాడు కాబట్టి అతని నెంబరు నైన్ జీరో వన్ జీరో నైన్ జీరో ఫోర్ డబల్ నైన్ త్రీ మళ్ళీ చెప్తున్నారండి నైన్ జీరో వన్ జీరో మళ్ళీ నైన్ జీరో ఫోర్ డబల్ నైన్ త్రీ మీకు కానీ మీ చుట్టుపక్కల వారి కానీ ఏదైనా సమసూక్షణం ఈ నెంబర్కి ఫోన్ చేయండి మీ ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నా సరే తీసుకెళ్ళవలసి వచ్చిన అక్కడే తీసుకెళ్ళి అన్నీ మాట్లాడి చెప్పడం జరుగుతుంది విధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యంత మనిషికి అత్యంత బాధాకరం ఏంటంటే ఒక తల్లికి కానీ తండ్రికి కానీ ఆ పిల్లలు అంతు చిక్కని వ్యాధితో బాధపడుతూ దగ్గర దగ్గరైనప్పుడు వాళ్ళు చూస్తూ డబ్బు ఖర్చు పెట్టలేక చావల బతకాలని బతికే బతుకు అన్నిటికన్నా హీలమైంది మనాలాంటి బతుకుని మనం వాటిని అధిగమించాలని మించు మించు మేము చేసిన మూడు నాలుగు మా పిఏ సతీష్ గారిని చేసిన మూడు నాలుగు ట్రస్టులు మేము ఫాలో అవ్వడం కానీ దాన్ని అధిగమించాలని ఒక మీటింగ్ పెట్టినప్పుడు సుమారు నూట పది మంది పిల్లలతో పాటు తల్లిదండ్రులు రావడం జరిగింది సుమారు అందులో నలభై మందిని ఏం చేయడం ఎందుకంటే మానసిక వాళ్ళు మంచం మీద ఉంటారు అది తిట్టి పెట్టడం తప్ప వాడికి వైద్యం చేయడం చేయడం ఉన్నాడు అలాగే ఉన్నారు కాకపోతే పదిహేడు మంది తలసేమియా పిల్లలు ఆరుగురు హార్ట్లో హోల్స్ ఉన్నవాళ్ళు హార్ట్లు మూసుకున్న పిల్లలు అలాగే షుగర్ పేషెంట్లు అలాగే చిన్న చిన్న ఆపరేషన్ చేయించవలసిన పిల్లలు వచ్చినప్పుడు అలాగే క్యాన్సర్ పేషెంట్ లక్ష అరవై వేలు రూపాయలు మందులు కావాలి అలాగే కొంతమంది మందులు కావాలి మేము ఖర్చు పెట్టుకోలేకపోతామన్న వాళ్ళ ఇష్ట మొత్తం మీద ఒక దేవుడు పంపినట్టు ఒకరోజు నా చేపల్లో నేను కూర్చున్నప్పుడు ప్రజల కంటి మీద కొడికి లేకుండా చేసింది ల్యాండ్ బ్యాంకింగ్ అదే కానీ రద్దు చేయకపోతే మన ఆస్తి మీద మనకి పూర్తిగా అవుతులేదు కనీసం ఒరిజినల్స్ కూడా ఇవ్వడం పోయి అలాగే మన పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి పొందాం ఇలాంటి ల్యాండ్ ట్యాక్ వెంటనే రద్దు చేయడం అదేవిధంగా అన్నా క్యాంటీన్ సుమారు ఉదయం టిఫిన్ రెండు కోట్ల భోజనం యాభై ఐదు రూపాయలకే సుమారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నదానం జరిగింది అన్నా క్యాంపింగ్ వంద రోజులు కూడా నిరంతరం ఆయన పడుకోలేదు అధికారులు పడుకోనవలేదు నాయకులు పడుకోనివ్వలేదు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన మాట చెప్పారు మళ్ళీ నైన్టీ ఫైవ్ చంద్రబాబు చూస్తారని ఆయన చూపిస్తా ఉన్నారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నిరంతరం ఆయన శాఖ జోలి పెరగాలన్నా మనోహర్ గారి శాఖ జోలి పెరగాలన్నా భయం పుట్టే పరిస్థితి ఆయన తీసుకొచ్చారు ఈవెన్ రికమెండేషన్ ద్వారా ట్రాన్స్ఫర్ కూడా అవ్వడం పరిస్థితి నిక్కడిచిగా అతని ఏజెన్సీలు చేయాల్సి వస్తే చేయాలి ఆయన రూల్ పాస్ చేయడం ఏదేవన్నప్పటికీ ఈ వంద రోజులు కూడా ప్రభుత్వం చాలా సాఫీగా వెళ్ళింది అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ మధ్యలో కానీ మొదలలో కానీ మనం చూసాం ఏ రోజు కట్టలేదు ఆయన పైగా లక్షల కోట్ల అవినీతి చేసిన వ్యక్తి ఒక కోటి రూపాయలు వినాలంగా ఇచ్చి చేతికి దొరికింది వెళ్ళిపోయాడు అదేదో ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులే ఏదేమన్నప్పటికీ నేను తొలిసారిగా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు వెనక చూపు చూడకుండా ఆ స్పీకర్ పొడి మొక్క చూస్తా ఉన్న సమయంలో సౌండ్ వస్తాయని నాయకులు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నల్ల లోపల వచ్చాడు జనాలనేసి వెంటనే ఏ ఫామ్ అని చూసినప్పుడు సేవ్ డెమోక్రసీ అని మొదలెట్టారు ముప్పై నాలుగు మంది వైసీపీ ఈ చంపేశారని చెప్పడం మొదలెట్టాడు తర్వాత పది రోజులు కూడా ఆ పది పేరు ముప్పై నాలుగు పేరు అంటే చెప్పారంటే ఒక్క పేరు చెప్పలేదు అదే చంద్రబాబు నాయుడు గారు ఇంకా చెప్తూ ఆయన వెయ్యి రూపాయలు పెన్షన్ మూడు వేలు నుంచి నాలుగు వేలు చేసి అది కాక మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేలు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేలు మందికి ఏడు వేల రూపాయలు పెన్షన్లు అందచేయటం అది నాలుగు వేల నాలుగు వందల మూడు కోట్ల రూపాయలని ప్రజలకి ప్రజలకు అందజేయడం మీరు అందరూ గమనించారు మరి అదే జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ నాలుగు సంవత్సరాల తర్వాత ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడం జరిగింది ఇదేదో కుప్పములిపోయినట్టు ఈ హామీలు నెరవేర్చలేదని చెప్పి చెప్పుకొస్తా ఉన్నా ఈరోజు కనీసం టీటీడీలో ప్రసారాన్ని కూడా కలిగించేసిన ఆయన అలాగే ప్రతి దాంట్లోనే అవని ప్రతి శాఖలోనే అవని ప్రతిపక్ష వాదా కూడా లేని పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన మాట్లాడుతున్న మాటలు ఇతని మతి ప్రమించిందా అని